హారతి తీసుకోవడం లేదా భక్తుడు భగవంతుని ముందు దీపం, కర్పూరం, లైటు ఉంచి ఆయనకు ఆ దీపాన్ని ఊపి అనంతరం ఆ హారతిని కళ్లకు అద్దుకోవడం హిందూ సంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. హారతి అనేది భగవంతుని ఆరాధనలో ఒక ముఖ్యమైన భాగం. దీని ద్వారా భగవంతుని దేవతను వెలుగుతో స్మరించటం, అతని వైభవాన్ని మనం తప్పక గుర్తు చేసుకోవడంలో భాగమవుతుంది. హారతి సమర్పించిన తర్వాత భక్తులు ఆ హారతిని కళ్లకు అద్దుకోవడం దేవునికి నేరుగా దగ్గర కావాలన్న కోరికను సూచిస్తుంది. ఇది దేవుని దివ్య పరిమళాన్ని, వెలుగుతాకే భావాన్ని శరీరానికి మనస్సుకు తీసుకువస్తుంది. హారతి సమయంలో గంటలు మోగించడం, అలాంటి శబ్దాలు వాసన, దృష్టి, స్పర్శ, మనస్సు ఈ ఐదు ఇంద్రియాలని భగవంతునిపై ఎటు చేయడానికి సహాయపడతాయి. హారతిని కళ్లకు అద్దుకోవడం ద్వారా కేవలం దృష్టికి ఉపయోగపడుతుందనే నమ్మకంతో పాటు ఆ దీపంలో భగవంతుని తాకిన పవిత్రత మనకి పంచబడుతోందన్న భావన కలుగుతుంది. భక్తులు దేవుని మూలమూర్తిని నేరుగా తాకలేరని భావించి ఆయన ఆనందాన్ని పొందుతున్నామని అనుభూతి కలుగుతుంది. హారతి అనేది భగవంతుని వెలుగును, కాంతిని భక్తులకు పంచడానికి, ఐదు ఇంద్రియాల సహాయంతో అతని ఉనికిని, దివ్యత్వాన్ని మనం అనుభవించడానికి ఉద్దేశించబడినది. దీని ద్వారా భక్తి సంప్రదాయం, ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతాయి.